అందరికీ నమస్కారం. నా పేరు రంగస్వామి. మేము మయూరి టైల్స్ అండ్ శానిటరీ రెండవ బ్రాంచ్ను ఈరోజు ప్రారంభించాము. దీనికి చాలా సంతోషిస్తున్నాము. మా పాత షోరూమ్ 2012లో మయూరి టైల్స్ అండ్ శానిటరీ బస్ స్టాండ్ దగ్గర ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ప్రారంభించడానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఎవరైతే వినియోగదారులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, టైల్స్ లేయర్లు కానీ, బిల్డర్స్ కానీ, కస్టమర్లకు అందరికీ మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము 2012వ సంవత్సరంలో ఒక చిన్న షోరూమ్తో ప్రారంభించడం జరిగింది. కస్టమర్ యొక్క గుర్తింపుతో మంచి ప్రీమియం క్వాలిటీని అమ్ముతూ వాళ్ళ ఇంటి కలలను సాకారం చేయడానికి, వాళ్ళ ఇల్లు ఇల్లు అంటేనే చాలామంది కస్టమర్స్ అందరూ కూడా లైఫ్లో ఒకే ఒక కల ఉంటుంది, ప్రతి ఒక్కరు ఇల్లు కట్టాలనేసి. ఆ ఇంటి కలల కోసం నెరవేర్చడానికి మా వంతు కృషిగా మేము కేవలం ప్రీమియం క్వాలిటీని అమ్ముతూ ప్రముఖ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో క్యూటోన్, సింపోలో, సెరా, కెరవిట్, ఎల్వి, సీసం లాంటి ప్రముఖ కంపెనీల టైల్స్ మాత్రమే, ప్రీమియం క్వాలిటీ మాత్రమే అమ్ముతూ ఈరోజు రెండవ బ్రాంచ్ను ఓపెన్ చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సామాన్య మానవులకి కూడా అందుబాటు ధరలో ఉండే విధంగా ఈ తరానికి సంబంధించి ఇప్పుడు latest technology, latest tiles designs అన్నీ కూడా మా షోరూంలో అవైలబిలిటీ ఉన్నాయి. అన్నీ కూడా ఇప్పుడున్నటువంటి టైల్స్ సైజులు ఏమైతేనేమి పెద్ద పెద్ద సైజుతో పాటు చిన్న సైజు వరకు కూడా ఇక్కడ మా షోరూంలో అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి వినియోగదారులు మరికొంత మెరుగైనటువంటి సైజెస్ కానీ మెరుగైనటువంటి సేవలు మేము అందిస్తాము అని చెప్పేసి ఖచ్చితంగా మేము ఈరోజు ప్రామిస్ చేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి all engineers, contractors, tiles layer, ముఖ్యంగా వినియోగదారులకు అందరికీ మా మయూరి టైల్స్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు అనంతపురం బళ్ళారి బైపాస్ నందు మా సోదరుడు, మా రిలేషన్ అయినటువంటి మా సోదరుడు అవుతాడు రంగస్వామి, ఈరోజు మయూరి టైల్స్ పేరుతో ఇక్కడ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్ గత 5-6 సంవత్సరం నుంచి కూడా ఆర్టీసీ బస్టాండ్ రోడ్లో మయూరి టైల్స్ పేరుతోనే బాగా ప్రాచుర్యం పొందింది. ఈ అబ్బాయి బాగా నిబద్ధతతో వ్యాపారం చేస్తూ మంచి నాణ్యమైన సరుకుని కస్టమర్లకు అందిస్తూ కస్టమర్ల దగ్గర మంచి పేరు పెట్టుకొని అనతి కాలంలోనే మంచి పేరు సంపాదించుకొని మయూరి టైల్స్ అనేది ఒక బ్రాండ్గా ఈరోజు అనంతపురంలో ఎదిగిందంటే ఆ పిల్లోని నిబద్ధత, వ్యాపారంలో ఉన్నటువంటి నైపుణ్యము, ఆ పిల్లోని ఇది దేవుడు కాపాడుతున్నాడు ఈరోజు. కాబట్టి ఇది ఈరోజు ఈ మయూరి టైల్స్ అనేది దినదినాభివృద్ధి చెందుతూ మరీ కస్టమర్స్కు చాలా దగ్గర అవుతూ కస్టమర్స్కి కూడా కొంచెం మంచి మంచి ఏదైతే ఇక్కడ మన అనంతపూర్లో లేనటువంటి డిజైన్స్, అనంతపూర్లో దొరకనటువంటి డిజైన్స్ను ఎక్కడి నుంచో తెప్పించి అబ్బాయి సౌకర్యవంతంగా కస్టమర్స్కి అందరికీ అందుబాటులో ఉండి సామాన్యుడు కూడా ఒక అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మా రంగస్వామికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా ఈ మయూరి టైల్స్ అనే బ్రాండ్ నేమ్తో ఇక్కడ ఓపెన్ అయింది. ఈ మయూరి టైల్స్ దినదిన అభివృద్ధి చెందుతూ మరింత అభివృద్ధి చెంది అనంతపూర్లోనే టాప్గా నిలబడాలని ఆకాంక్షిస్తున్నాం.